మీరు ఎప్పుడైనా ఒక వస్తువును సరదాగా తాకి అది మీ ప్రాణాల మీదకొస్తుందని ఊహించారా? మన సబ్స్క్రైబర్ దేవా తెలిసి తెలియని తనంలో చేసిన ఒక చిన్న తప్పు తన ప్రాణాల మీదకే తీసుకొచ్చింది. ఆ రోజు రాత్రి తన ఒంటి మీద పడ్డ గీతలు, తన కళ్ళ ముందు కనిపించిన ఆ భయంకరమైన ఆకారం ఇప్పటికీ అది తలుచుకుంటే తనకి వెన్నులో వణుకొస్తుంది అని చెప్పారు. తన లైఫ్లో జరిగిన టూ ఇన్సిడెంట్స్ని మనతో షేర్ చేసుకున్నారు. ఫస్ట్ది ఇదైతే, రెండోది ఒక చిన్న సరదా ప్రయాణం ఒక భయంకరమైన పీడకలగా మారుతుందని వాళ్ళు ఆ రోజు అస్సలు ఊహించలేదు. ఆ రోజు ఆ రైల్వే బ్రిడ్జ్ కింద వాళ్ళు చూసింది కేవలం ఒక ఆకారం మాత్రమే కాదు, ఒక అభాగ్యురాలి ఆవేదన. అన్యాయానికి గురై ప్రాణాలు కోల్పోయిన ఆ బాలిక ఆత్మ తను అనుభవించిన నరకానికి ప్రతీకారం కోసం ఇంకా అక్కడే తిరుగుతూ ఉండడం అత్యంత విషాదకరం. అసలు ఈ టూ ఇన్సిడెంట్స్ ఎలా జరిగాయి, దానివల్ల వాళ్ళు ఎంత సఫర్ అయ్యారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దామా? నా పేరు దేవా. ఈ ఇన్సిడెంట్ నాకొక్కడికే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా జరిగింది. మా ఇల్లు కొద్దిగా శ్మశానానికి దగ్గరగా ఉంటుంది. ఆ శ్మశానం దగ్గరే మూడు రోడ్లుంటాయి. అంటే అక్కడ ఏం జరిగినా కానీ, అంటే నిమ్మకాయ దిష్టి తీసివేయడం కానీ, కోడిగుడ్డు కానీ, ఎర్రనీళ్ళు తీయడం కానీ, అట్లా అక్కడ ఎక్కువ జరిగేవి. సో ఇవే కదా అని లైట్ తీసుకొని బాగా రాత్రిపూట కూడా కింద చూసుకొని పక్క నుంచి వెళ్ళే వాళ్ళము. అలాంటిది నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, అక్కడ ఏటుబడి వేశారనమాట. అంటే క్షుద్ర పూజలు అవన్నీ చేసున్నాయి. ఎలా ఉందంటే దాని మీద ఏదో ఒక పత్రం ఉండి దాని చుట్టూరా నల్లదారంతో చుట్టేసి, ఎర్రదారంతో చుట్టేసి, నిమ్మకాయ చుట్టూ నల్లదారం ఎర్రదారం చుట్టేసి నిమ్మకాయకి పసుపు కుంకుమ వేసినారు. దాని మీద ఒక మట్టితో బొమ్మను చేశారు. నార్మల్గా మనం చూస్తే ఏదో ఒక డాల్ లాగా కనిపిస్తుంది. ఆ బొమ్మని మట్టితో చేసి దాని ఒళ్ళంతా మేకులతో గుచ్చారు. అప్పుడు అది నాకు చిన్న వయసు కదా, అట్లాంటివేం తెలీదు. నేనేం చేసినానంటే అది నిజమైన బొమ్మే అనుకొని దాన్ని తీసుకున్నాను. ఆ బొమ్మని నేను చేత్తో పట్టుకున్నాను. అప్పుడే టైం వచ్చేసి సాయంత్రం ఐదున్నర అలా అవుతుంది. నేను ఆ బొమ్మని చేత్తో తీసుకొని ఆడుకుందామని చూసే లోపలే అది ఊడిపోయింది. ఊడిపోయింది కదా అని అక్కడే పడేసి దాని పక్కనే కొద్దిగా చిన్న గ్రౌండ్ ఉంటే ఆ గ్రౌండ్లోకి వెళ్ళి ఆడేసుకున్నాను. నాకు దీని ఇంపాక్ట్ అనేది వన్ అండ్ హాఫ్ వీక్ వరకు అసలు ఏమీ తెలియలేదు, అంత నార్మల్గానే పోతుంది. దాని తర్వాత ఒకరోజు, అది శనివారమో శుక్రవారమో తెలీదు, ఆ రోజు ఏమైందంటే నేను రాత్రి నిద్రపోతున్నప్పుడు నా మీదైతే ఏం కూర్చోలేదు, కానీ నా కలలోకి వచ్చేసి నన్నెందుకు ముట్టుకున్నావు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఇంత చిన్న పిల్లోడివి, నువ్వు నాతో వచ్చేస్తావా, అది ఇది అంటుంది. నేనేమో రాను, మా అమ్మతోనే ఉంటాను అని నేను నిద్రలోనే మాట్లాడుతున్నానంట. మమ్మ అది వినేసి రై ఏమైందిరా అని నన్ను లేపింది. నేను మా అమ్మ పక్కనే పడుకునేవాణ్ణి చిన్నప్పుడు. నేను నైన్త్ క్లాస్ వచ్చేంత వరకు కూడా మా అమ్మ పక్కనే పడుకునేవాణ్ణి. ఇంకప్పుడు మా అమ్మ లేపేసి ఇలా అమ్మ ఇలా కల్లోకి వచ్చింది అంటే ఏం కాదులేరా, పోయి టాయిలెట్కి వెళ్ళేసి వాటర్ తాగేసి పడుకో అని చెప్పింది. సో అలాగే పడుకున్నాను. నాకు ఆ రోజైతే ఏం ఇంపాక్ట్ తెలియలేదు. కానీ ఆ మరుసటి రోజు రాత్రి కూడా అలానే, నువ్వు ఇంత బాగున్నావు కదా, నాతో వచ్చేయి, మనమిద్దరం వేరే లోకంలో ఆడుకుందాం అది ఇది అని నాకు మాయ మాటలైతే చెప్తుంది అది. నేను నీకు అది కొనిస్తా, సెల్లిస్తా, అదిస్తా, ఇదిస్తా అంటే, అప్పట్లో నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు మొబైల్స్ ఉండేవి కదా. అప్పట్లో ఫోన్లో వీడియోస్ చూడడం అంటే నాకు చాలా ఇష్టం. నాకు సెల్ బాగా అలవాటైపోయింది. అప్పుడు నేను మొబైల్ ఇస్తావా, నేను వచ్చేస్తా అని నేను అన్నాను. అప్పుడు నాది చిన్న వయసు కదా, అలా అనడమే తప్పైపోయింది. ఎట్లా అయిపోయిందంటే ఇంకలా మాట్లాడితే నేను ఒప్పేసుకున్నట్టే అంట. నువ్వు ఒప్పేసుకున్నావు సర్లే అని చెప్పేసి ఆ రోజు కల రాలేదు. ఇంకా అక్కడితో అది అయిపోయింది. ఆ తర్వాత నేను నిద్రలో నుంచి లేచిన మళ్ళీ నీళ్లు తాగేసి పడుకున్నా. ఆ రోజు తర్వాత ఇంకా నాకు వరుసగా మూడు రోజులైతే ఏం కాలేదు. కానీ ఫోర్త్ డే నా మీద ఒక నల్లటి దయ్యం కూర్చొని జుట్టు విరబోసుకొని, ఎంత బాగున్నాడో, ఎంత బాగున్నావురా కన్నా, రా నిన్ను తీసుకెళ్తా, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు, నాకు పిల్లలెవ్వరు లేర్రా, రారా, నా పిల్లలు నన్ను నేను కన్నా గాని నన్ను పట్టించుకోలేదురా, నువ్వే నాకు నచ్చావు, రారా అని చెప్పేసి అంటుంటే నాకు భయం వేసింది. నేను ఇంక చేతులు కాళ్ళు కూడా ఆడించలేకపోతున్నాను. దాన్ని చూసి ఊ ఊ అంటున్నా నేను. అంటుంటే నా పక్కనే మమ్ముంది. అమ్మకేమో స్పర్శ తెలియట్లేదు. కానీ నేను నిద్రలోనే ఊ ఊ అంటుంటే చూసి మా అమ్మ లేచింది. ఆ శబ్దం వినేసి మా అమ్మ లేచి చూసేసరికి మా అమ్మకి నా మీదైతే ఏం కనిపించలేదు. కానీ మా అమ్మ లేచినా కానీ నా మీద ఇంకా అది ఉంది. ఏం జరిగిందిరా, ఏం జరిగిందిరా అని చెప్పేసి నన్ను అటు ఇటు కదిపింది. కదపడంతో ఆ ఆత్మ ఉన్నట్టుండి వెళ్ళిపోయింది. అమ్మా అమ్మా అని చిన్నప్పుడు కదా, అప్పుడు బాగా ఏడ్చేశాను. అమ్మా ఇట్లా, అమ్మా ఇదేందమ్మా అంటే ఏం కాదులేరా అని చెప్పేసి ఆ రోజు నన్ను పడుకోబెట్టింది. కానీ ఆ మరుసటి రోజు కూడా సేమ్ అదే నా మీద కూర్చుంది. నన్ను టెంప్ట్ చేస్తుంది అది. పద పోదాం, నీకు సెల్లిస్తా, ఆ లోకంలో చాలా బాగుంటుంది, ఆడుకోవడానికి అన్నీ ఉంటాయి అని చెప్పేసి నన్ను ఇలా టెంప్ట్ చేస్తుంది. కానీ దాని మొహం చూస్తే గుండెపోటు వచ్చింది. హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళైతే దాని మొహం చూస్తే గుండె ఆగిపోయి అక్కడికక్కడే చచ్చిపోతారు. అది ఎలా ఉందంటే మొహం అంతా గీరుంటుంది, రక్తం కారుతుంటుంది, కండ బయటికొచ్చి ఆ కండ లోపల నుంచి రక్తం కారుతూ ఉంటుంది. అలా దాన్ని చూస్తేనే భయం వేసింది. అలా నాకు వరుసగా త్రీ డేస్ జరిగింది. సో దాంతో మా అమ్మకి ఇంకా అర్థమైపోయింది, అరే నువ్వక్కడ మూడు రోడ్ల కాడ ఏమన్నా దాటినావా అంటే, అమ్మ కేవలం దాటుడి విషయమే అడిగింది అని చెప్పేసి నేనేం దాటలేదమ్మా అని చెప్పాను. ఒకవేళ ఆ బొమ్మ తీసుకుంటే నన్ను కొట్టిద్దేమో, అందుకని అమ్మా నేనేం తీసుకోలేదమ్మా అని చెప్పేశాను. మరెందుకు వీడికి ఇలా అవుతుంది అని చెప్పేసి జమ్మలమడుగు పక్కనే ముందటన కన్నెనూరు అని ఒక చిన్న విలేజ్ ఉంటుంది. అక్కడ అమ్మవారు కడియం వేస్తారు. ఆ అమ్మవారి దగ్గరికి పోయి కడియం వేపించుకొని వచ్చాను. అప్పుడైతే నాకు ఫ్రీక్వెంట్గా ఏం రాలేదు, హ్యాపీగానే ఉన్నాను. కానీ ఒకరోజు ఆ కడియం ఏమైందంటే, ఒకరు చనిపోయిన కాడికి నేను వెళ్ళాను. అప్పుడు నాకు తెలీదు, మా వీధిలోనే ఒకరు చనిపోయారు, పక్కనే కదా అని చూడ్డానికి వెళ్ళాను. వెళ్తే ఇంకా కడియం పనిచేయడం ఆగిపోయింది. అంటే అది చావుకి వెళ్ళేటప్పుడు కడియం తీసేసిపోవాలంట. కానీ నాకు ఆ విషయం తెలీదు. ఈ రోడ్డులోనే కదా అని చెప్పేసి ఊరికే అట్లా పోయి చూస్తున్నాను. దాని పవర్ అయితే పోయింది. ఆ రోజు రాత్రి నా మీద దయ్యం చూపించింది. నేను ఇప్పటికీ మర్చిపోలేను. ఎంత ఘోరం అంటే అంత ఘోరం. ఇంకా ఆ రోజు రాత్రి అది నా మీదకొచ్చేసి నేను పిలిచాను, రావా, ఎందుకు రావురా, ఎందుకు రావు అని నా మొహం మీద గీరింది. ఆ గీతలు ఇప్పటికీ కూడా నా మొహం మీద కొన్ని కాట్లు అలానే ఉండిపోయాయి. కంటి దగ్గర గీరిందది, ఒళ్ళంతా గీరింది. నా చేతుల మీద, నా చేతులతోనే గీరిచ్చింది అది. ఆ రోజంతా నేను నరకం చూశాను. ఏ రోజు కూడా నేను చూడలేదు. మమ్మను ఎంత పిలుస్తున్నా మమ్మ లేవడం లేదు. ఏమైంది ఏమైంది అని ఆ రోజు గంట సేపు అది నరకం చూపించింది. నువ్వు నాతోనే రావా అది ఇది అని చెప్పేసి నన్ను తిట్టడము, నా చేతులు బరకడము, నాతోనే నన్ను కొట్టుకునేలా చెయ్యడము. ఆ రోజుతో నాకు భయం వేసేసి అమ్మ అయితే గంట వరకు లెగవలేదు. ఇంకక్కడికి దేవుణ్ణి తలుచుకున్న మనసులో ఏందిది దేవుడా అనేసరికి ఇంకా కొద్దిగా మమ్మకి మెలకు వచ్చింది. మెలకు వచ్చేసి లేచి చూస్తే నా చేతి నిండా రక్తం, కంటి దగ్గర రక్తం, కంటికి ముక్కుకు జాయింట్ ఉంటుంది కదా, దాని మధ్యలో రక్తం వస్తుంది. ఇంకా అమ్మ లేచిన వెంటనే అరే ఏంట్రా ఇది, రక్తం ఏంట్రా ఇలా అని చెప్పేసి మమ్మ దూదంతా పెట్టి అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లారు నన్ను. తీసుకెళ్తే అరే ఎందుకురా ఇట్లా బరుక్కున్నావు అంటే, నేనేం బరుక్కోలేదు, ఒక ఆంటీ రోజు నా దగ్గరకు వచ్చి ఇట్లా నన్ను బరికించింది, ఈరోజు నన్ను ఏడిపించింది, ఆ ఆంటీని కొట్టండి మీరు అని చెప్పేసి అప్పుడు పిల్లోని కదా అట్లానే చెప్పాను. ఆ డాక్టర్ చెప్పేసి ఏమన్నాడంటే, అమ్మా మీ వాడికి కొద్దిగా మెంటల్ ఎక్కినట్టుంది, ఇట్లా మెంటల్ హాస్పిటల్లో చూపించండి అమ్మా అంటే మా అమ్మకు నమ్మకం, ఎందుకంటే నేను అట్లా ఎప్పుడూ బిహేవ్ చేయలేదు, వీడికి ఎందుకు ఇలా జరుగుతుంది, వీడి చేతిలో కడియం ఉంది కదా అని చెప్పేసి అప్పుడు ఆ రోజు నన్ను బాగా కొట్టింది మమ్మ. ఆఖరికి మమ్మ కూడా కొట్టేసింది. దెబ్బలు తగిలిన చోటు కాకుండా నార్మల్గా వేరే చోట కొట్టేసి, రేయ్ నిజం చెప్పు, అక్కడ మూడు రోడ్ల దగ్గర నువ్వేమన్నా తాకావా, ఏమన్నా దాటినావా అని అడిగితే అప్పుడు దాని గీరుడికి దాని మొహం చూశాను కదా, ఇంకా భయమేసి మొత్తం నిజం చెప్పేశాను. అమ్మ ఇట్లా ఒక విస్తరాకులో నువ్వులన్నీ పెట్టేసి ఒక నల్లటి పేపర్ మీద ఇట్లా నల్లదారము ఎర్రదారంతో చుట్టేసి ఒక నిమ్మకాయకి నల్లదారం ఎర్రదారం చుట్టేసి బొట్లు పెట్టి ఆడ పెట్టుంటే బంకమట్టితో చేసిన బొమ్మను నేను తీసుకున్నానమ్మా, కానీ అప్పటికప్పుడే అది విరిగిపోయింది అని అక్కడనే పెట్టొచ్చాను అని చెప్పేసరికి మా అమ్మ చెంపకు పెట్టి లాగొక్కటి పీకింది. ఎందుకురా దాన్ని తాకావు, దానివల్లనే రా నీకు ఇదంతా అని చెప్పేసి. ఇంకది అర్ధరాత్రి, మేము అప్పటికే హాస్పిటల్లోనే స్టే చేద్దాం అనుకున్నాము. పొద్దున్నే ఏదో ఒక మంత్రగాడి దగ్గరికి వెళ్దాము, లేదంటే కాటి కాపరి దగ్గరికి వెళ్దామని చెప్పేసి అక్కడనే పడుకున్నాము. కానీ ఆ రోజు అది భయపెట్టినంతగా ఎవ్వరూ భయపెట్టలేదు. అది నా మీద నుంచి మమ్మ మీదకి వెళ్ళేసి, హాస్పిటల్లో చైర్స్ ఉంటాయి కదా, మమ్మ దాని మీద పడుకొనుంది. అది మమ్మ మీదకి వెళ్ళేసి చంపల మీద చటా పటా కొడుతుందంట. ఎందుకు నన్ను నా కొడుకు నుంచి నువ్వు దూరం చేస్తున్నావు, వీడు నావాడు, నాతో వచ్చేస్తానని చెప్పాడు, వీణ్ణి వదిలిపెట్టను, ఇన్ని తీసుకుపోతా, నువ్వేమైనా చేసుకో, ఇంకొకరిని కనుపో అని ఘోరమైన బూతులన్నీ తిడుతుందంట. అప్పుడే ఇంకా మా పిన్నొచ్చేసి, లే అక్క టీ అన్నా తాగుదాం, వాడి కోసం కాపలా ఉన్నాం కదా, వాడికి ఏదో పట్టింది అన్నావు కదా, పొద్దున్నే పోయి చూపించుకుందాం అని చెప్పేసి మమ్మని లేపేసరికి అది ఇంకా వెళ్ళిపోయింది. మమ్మ చెంపలైతే ఎంత ఎర్రగా ఉన్నాయంటే అంత ఎర్రగా ఉన్నాయి. ఆ తర్వాత వన్ అవర్కి ఇంకప్పుడు టైం నాలుగు అలా అవుతుంది కరెక్ట్గా. అప్పుడే మేమంతా బయటకు వచ్చేసి ఇక్కడ కాటి కాపర్లు ఎక్కడ ఉంటారని వెతకడానికి అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. నాతో పాటు మా అన్న ఒక్కడే ఉన్నాడు. మా అన్నగాడికి మా అమ్మ చెప్పిందంట, అరే మన ఇంట్లో ఏదో ఒక దేవుని పుస్తకం ఉంటే తీసుకురారా అని అంటే, మా అన్న ఏం చేశాడంటే బైబిల్ తీసుకొని వచ్చాడు. ఆ బైబిల్ని నా నెత్తి కింద పెట్టేసి, వాడేమో వాడి దగ్గర మొబైల్ ఉంది ఇంకా సెల్ నొక్కుకుంటూ కూర్చున్నాడు. నేనేమో వాణ్ణి చూసి మారం చేస్తున్నానంట, నాకు సెల్ కావాలి అని. అప్పుడు వచ్చేసి వాడు నా పక్కన పడుకొని చూస్తున్నాడు. మా అమ్మ వాళ్ళు వెళ్ళేసి వెతుకుతున్నారు వెతుకుతున్నారు కానీ ప్రతి ఒక్క కాటి కాపరి మేం చెయ్యలేము పోమ్మా, ఏటు పడితే మేము ఎట్లా తీయగలమమ్మా అని మాట్లాడుతున్నారు. ఎవ్వరి దగ్గరికి వెళ్ళినా కానీ చేతులెత్తేస్తున్నారు. ఇంకా ఇలా అయితే కాదు అని చెప్పేసి మా అవ్వకి మంచి కాటి కాపర్లు తెలుసు. ఇంకప్పుడు మా అవ్వకాడికి పోయి, అసలుకైతే మా అమ్మ మా అవ్వతో మాట్లాడదు, అట్లాంటిది నా కోసం మా అమ్మ మాట్లాడింది. మా వాడికి ఇట్లా ఎందుకు అవుతుందమ్మా, దయ్యం పట్టేసింది వాడికి, ఏటు పడితే వాడు తీసుకున్నాడంట, వాడు అట్లా బొమ్మ అనుకొని ఇప్పుడు ఏదైనా ఆప్షన్ ఉంటే చూడమ్మా అంటే మా అవ్వకి బాగా ఒక కాటి కాపరి తెలుసు, తనకి ఫ్రెండ్ అవుతాడంట. ఇంకా తను ఆ కాటి కాపరి దగ్గరికి తీసుకువెళ్తే, ఇది తీయడం చాలా కష్టమమ్మా, ఏటు పడింది, అసలు ఎట్లా దాటినాడు, అయినా చిన్న పిల్లోడిని ఆత్మలు తొందరగా వదలవమ్మా, అది ఇంకా పిల్లోడి కోసం తప్పిస్తుంది కాబట్టి అస్సలు వదలదమ్మా అని చెప్పేసరికి వాళ్ళ కాళ్ల మీద పడి ఏడ్చేసింది మా అమ్మ. మమ్మలా ఏడ్చేసరికి ఏదో ఒకటి చేద్దాంలే అమ్మా, ఫస్ట్ అయితే పిల్లోడిని తీసుకురాపో అని చెప్పారు. ఇంకా నేను పోయాను. మా అన్నగాడు నన్ను తీసుకెళ్లాడు. మా అన్నగాడు ఏంటంటే తెలివిగా వాడికి మెడలో ఏదో ఒక తాయెత్తు లాంటిది కట్టుకున్నాడు. ఇంకా నన్ను తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టారు. కూర్చున్నాను. అంతవరకు నాలో దయ్యం ఉందన్న విషయం నాకే తెలియదు. నన్ను బర్రెతో కొట్టడం మొదలుపెట్టారు. అంటే ఒక రకమైన కర్రది. ఆ కర్రతో కొట్టి నాకు ఇక్కడ నెత్తి మీద బొట్టు పెట్టినారు. ఆ నిమ్మకాయని పట్టుకోమని చెప్పి ఒక ముగ్గు వేశారు. ఆ ముగ్గులోకి విసిరేయమని చెప్పారు. ఆ నిమ్మకాయని వేసిన తర్వాత ఆ నిమ్మకాయ వాడిపోయింది. వెంటనే ఆ నిమ్మకాయని కోసారు. కోస్తే అందులో నుంచి రక్తం వచ్చింది. అమ్మ, మీ పిల్లోడిని అది గట్టిగా పట్టుకుంది, మీ పిల్లోడు దీంతో వస్తానని చెప్పినట్టున్నాడు, లేకపోతే ఆ దయ్యం అంత గట్టిగా పట్టుకోదు అనంటే మా అమ్మ వాళ్ళు ఏం చేద్దాం స్వామి అంటే ఏం చేస్తారంటే ఒక రెండు నాటుకోళ్ళు తీసుకురండి, ఒక నాటుకోడి పిల్ల తీసుకురండి, మగ కోడి పిల్ల అని చెప్పారు. మా అమ్మ వాళ్ళు same as it is follow అయినారు. ఇంకా ఆయన దయ్యంతో మాట్లాడుతున్నారు. నీకేం కావాలో చెప్పు, వీడిని వదిలిపెట్టి వెళ్ళాలంటే నీకేం కావాలి అని అడుగుతుంటే, నాకు ఏమీ వద్దు, వీడు నాతో వస్తా అన్నాడు, వీడంటే నాకు చాలా ఇష్టం, నా కొడుకు మాదిరి చూసుకుంటా వీణ్ణి, వీణ్ణి నాకు ఇచ్చేయండి అని చెప్పేసి గట్టి గట్టిగా నేనే అరుస్తున్నానంట. దాని తర్వాత నీకు రెండు నాటుకోళ్ళు ఒక చిన్న కోడి పిల్ల ఇచ్చాము, నువ్వు తీసుకో అనంటే, సరే నాటుకోళ్లతో నాకు ఇట్లా రకరకాలు చేయండి, ఆ కోడి పిల్ల బతికున్నప్పుడే నా సమాధి ఇక్కడుంది, అక్కడ పూడ్చిపెట్టేయండి అని నేనే చెప్పానంట. ఇవన్నీ చెప్తున్నానని నాకే తెలియదు, అంత చిన్న వయసులో నేను ఇవన్నీ ఎట్లా చెప్తాను అని మా అన్నగాడు ఆశ్చర్యపోయాడు. అట్లా చెప్తున్నాను నేను. అప్పటికప్పుడు నచ్చిన కూరలన్నీ చేసి తీసుకొచ్చారు మధ్యాహ్నానికి. నన్ను పొద్దున కూర్చోబెడితే మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం వరకు కూడా నేను అట్లానే కూర్చొనున్నాను, అటు ఇటు కూడా కదలలేదు నేను. సేమ్ యాజ్ it is ఎట్లా అయితే కూర్చొనున్నానో అట్లానే కూర్చున్నా. ఇంకా తీసుకొచ్చారు, పెట్టారు, కడుపు నిండా తిన్నదా దయ్యం. నా సమాధి ఇక్కడ ఇక్కడ అని చెప్పానంట నేనే. ఇంకా చెప్తే ఆ కోడి పిల్లని తీసి దాంట్లో పూడ్చిపెట్టేసి దానికి ఒక చిన్న దారం చుట్టారంట. పాదం నుంచి నెత్తి వరకు ఒక చిన్న దారం చుట్టేసి వచ్చేసారంట, వెనక్కి తిరిగి చూడకుండా. నేనేమో కళ్ళు తిరిగి పడిపోయాను. ఇంకప్పుడు నేను నార్మల్ అయ్యాను. మామూలుగా అందరికీ దయ్యాలు పడితే జ్వరం రావడం అది ఇది జరుగుతుంది. నా విషయంలో అట్లా అయితే ఏం కాలేదు. ఎందుకంటే ఆ దయ్యం నన్ను కోరుకుందంట, నేను తన కొడుకుగా తనతో వెళ్ళిపోవాలని, నన్ను బాగా చూసుకోవాలనే చూసిందంట లాస్ట్ వరకు. కానీ నువ్వు ఆత్మవి, నువ్వు అది ఇది అని చెప్పేసరికి అది వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి అయితే నాకు మళ్ళీ ఏం జరగలేదు. ఇది మా సొంత ఇల్లు కాబట్టి ఇంకా ఇక్కడే ఉన్నాము. మాకు శ్మశానం చుట్టూ ఉన్న నేను ఇప్పటికీ పోను. రాత్రి పన్నెండు అయితే నేను ఆ వైపు కూడా చూడను.
ఎందుకంటే అప్పుడు చూసింది ఇప్పటికీ మర్చిపోలేను. అంత ఘోరంగా ఎక్స్పీరియన్స్ అయ్యింది నాకు. మా ఫ్రెండ్స్ గాళ్ళు పోదాం పారా అన్నా కానీ నేను వద్దనేస్తాను. మాది కడప ప్రొద్దుటూరు. ఆ తర్వాత నేను డిప్లొమా కాలేజ్ చదువుతున్నప్పుడు నా లైఫ్లో ఇంకొక హారర్ ఇన్సిడెంట్ జరిగింది. మేము సిఎస్సి బ్యాచ్. ఒకరోజు మా ఫ్రెండ్ హైదరాబాద్కి వెళ్తుంటే సెండ్ ఆఫ్ ఇద్దామని రైల్వే స్టేషన్కి వెళ్ళాం. కానీ అసలు ఆ రోజు మాకు ఎలా అంటే ఇంకా చచ్చిపోతామేమో అనిపించింది. అంతలా భయం వేసింది. మా పైన అది చాలా ఇంపాక్ట్ చూపించింది. ఎలా అంటే మేము నెక్స్ట్ వచ్చిన ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యేంతలా, మేము అసలు ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు, అలాంటిది ఫెయిల్ అయ్యామంటే మా మీద అది ఎంత ఇంపాక్ట్ చూపించిందో అర్థం చేసుకోండి. ఆ రోజు మేము మా ఫ్రెండ్ని ట్రైన్ ఎక్కించిన తర్వాత మాకు బోర్ కొట్టి మేము నెక్స్ట్ వచ్చిన ట్రైన్ ఎక్కాము. జమ్మలమడుగులో దిగిపోయాము. మళ్ళీ నెక్స్ట్ వచ్చిన ట్రైన్ ఎక్కి మళ్ళీ ప్రొద్దుటూరుకి వచ్చేస్తామనగా స్టేషన్కి దగ్గరలో ఒక హైవే బ్రిడ్జ్ ఉంటుంది, ప్రొద్దుటూరు టు జమ్మలమడుగు. కానీ ఆ బ్రిడ్జ్ కింద మా ట్రైన్ వస్తుంది. అప్పుడే మేము ఆ దయ్యాన్ని చూసాము. ఎలా అంటే మేము ఆ ట్రైన్ స్టెప్స్ ఉంటాయి కదా, అక్కడ ఇద్దరము, ఈస్ట్ ఒకళ్ళు వెస్ట్ ఒకళ్ళు కూర్చున్నాము. మిగిలిన ముగ్గురు ఫ్రెండ్స్ ఏమో ట్రైన్లో కూర్చున్నారు. అప్పుడే నా ఫ్రెండ్ భరత్ ఆ దయ్యాన్ని చూశాడు. ఎలా ఉందంటే బట్టలేం లేకుండా జుట్టంతా విరబూసుకొని ఒక బొమ్మతో ఆడుకుంటుంది. వాడు దాన్ని చూసి వెంటనే నాకు చెప్పాడు. అప్పుడు నేను కూడా దాన్ని చూశాను. నిజంగా చూస్తుంటే భయం ఏంటి, అక్కడే సుస్సు పడిపోయేంత పనైపోయింది. ఆ తర్వాత ట్రైన్ దిగాము. మా ఫ్రెండ్ భరత్ మిగిలిన ముగ్గురికి కూడా చెప్పాడు. వాళ్ళేమో మేం చెప్పింది నిజం కాదు అనుకుని పదండ్రా అక్కడికి పోదాము వెళ్ళి చూద్దామన్నారు. నేనేమో రానన్నా, కానీ వాళ్ళు నన్ను బలవంతంగా లాక్కెళ్లారు. ఫస్ట్ బ్రిడ్జ్ మీదుగా వెళ్ళి చూసాము, ఏం కనిపించలేదు. ఆ తర్వాత కిందకు వెళ్ళాము, అక్కడ కూడా ఏం లేదు. అప్పుడే దాని పక్కనే పాడుబడిన ఇంటి నుంచి వద్దు నన్నేం చెయ్యొద్దు అని మాటలు గట్టిగా వినిపించాయి. మామూలుగా ఆ బ్రిడ్జ్ కింద ప్రాస్టిట్యూషన్ జరుగుతూ ఉంటుంది ఒకప్పుడు, కానీ ఇప్పుడు కాదు. అలా అమ్మాయి అరుపులు వినపడగానే మేమందరం కూడా డేర్ చేసి అమ్మాయిని కాపాడదామని వెళ్ళాము. అక్కడికి వెళ్ళి మొబైల్ టార్చ్ లైట్ వేశాము. ఆ సౌండ్స్ ఆగిపోయాయి. మేము మొత్తం వెతికాము, కానీ అక్కడ ఎవ్వరూ లేరు. ఫస్ట్ ఆ పాడుబడిన ఇంట్లో నుంచి వినిపించాయి ఆ సౌండ్స్. మేము ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయట వినిపించాయి. ఇప్పుడు మా అందరి గుండెల్లో ట్రైన్ కాదు కదా విమానం పోతుంది. ఒక్కొక్కరు అంతగా భయపడుతున్నారు. చిన్నగా బయటికి వెళ్ళాము. అక్కడ చెప్పాం కదా ఆ దయ్యం గురించి, ఆ దయ్యం ఉంది. చిన్నగా మా సైడ్ తిరిగి అన్నా నన్ను కాపాడన్నా అని మా ఫ్రెండ్ భరత్ని అడుగుతుంది. నేను మా ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటే మేము అస్సలు కదలలేకపోతున్నాము. ఇంకా డేర్ చేసి నేనే గట్టిగా ఆ దయ్యంతో మాట్లాడాను. నువ్వెవరు, నీకేం కావాలి, నీకేం జరిగింది అని. అప్పుడు ఆ దయ్యం పైకి లేచి, అన్నా నేను ఒక పదమూడేళ్ల చిన్న పాపని, నేను ఆడుకుంటూ ఉండగా నిన్ను మీ టీచర్ పిలుస్తుంది తీసుకురమ్మంది అని ఒక ఆవిడొచ్చి తీసుకుని వచ్చి ఇక్కడ ప్రాస్టిట్యూషన్ చేపించింది నా చేత.
కానీ నేను తప్పించుకుందామని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం కాలేదు. మా అమ్మా నాన్నలే నన్ను వీళ్ళకి లక్ష రూపాయలకు అమ్మేశారంట. నేను వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవాలని ఛాన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా ఆ రోజు ఇక తప్పించుకుందామని రెడీగా ఉన్నా, కానీ ఆ రోజే నన్ను సెవెన్ మెంబర్స్ ఒకేసారి బుక్ చేసుకున్నారంట. నాకు ఏం తెలీదు. ఆ రోజు నేను అనుభవించిన నరకం, ఆ రోజే పెట్రోల్ పోసుకొని చనిపోయాను. ఆ సెవెన్ మెంబర్స్ మీరే కదరా అనింది. దాంతో ఒక్కసారిగా మాకైతే సుస్సు పడిపోయింది. మేము కదలలేకపోతున్నాము. అప్పుడే బ్రిడ్జ్ పైన ఒక పెద్ద లారీ వెళ్ళేసరికి బొమ్మల్లా నిలబడిపోయిన మాలో కదలికొచ్చింది. ఇంకా వెంటనే ఉరికాము. మా బైక్స్ అండ్ కార్స్ ఉన్నాయి. మేమందరం వెంటనే కారెక్కేసాము. ఆ దయ్యం కూడా వెంటనే మమ్మల్నే ఫాలో అవుతూ మా కార్స్ వరకు వచ్చి మమ్మల్ని వదిలిపెట్టను అని మా కార్స్ని స్క్రాచ్ చేస్తుంది. మేము వెంటనే కార్ని స్ట్రైట్ చేసి డైరెక్ట్గా చర్చిలో ఆపాము. అప్పుడు ఆ దయ్యం మమ్మల్ని చూసి, అన్నా ప్లీజ్ బయటకి రండి, మీకు ఏది కావాలంటే అది ఇస్తాను, మీకు సుఖాన్ని ఇస్తాను అని మమ్మల్ని టెంప్ట్ చేస్తుంది. కానీ అప్పుడే కరెక్ట్గా తెల్లవారుజామున నాలుగు నలభై ఏడు నిమిషాలు అవుతుంది. చర్చిలో బెల్స్ మోగడం మొదలయ్యాయి. అప్పుడు ఫాదర్స్ ప్రేయర్కి వచ్చారు. ఆ ఫాదర్ మమ్మల్ని చూసి, ఎవరు మీరు, ఎందుకు ఇలా భయపడుతున్నారు అంటే జరిగింది మొత్తం చెప్పాము. ఆ ఫాదర్ ఆ దయ్యాన్ని చూసి, నువ్వా మా పక్కింటి పాపవే కదా అన్నాడు. అప్పుడు ఆ దయ్యం, అవును థామస్ అంకుల్ అంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఇక్కడ మాకేమో ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. అమ్మా అసలు నువ్వేమైపోయావు, నీకేమైంది అని అడిగి జరిగిందంతా తెలుసుకొని ఆ దయ్యంతో ఫాదరే ఇలా అన్నాడు, అమ్మా నువ్వు అనుకున్నట్టు నిన్ను చంపింది వీళ్ళు కాదు, వేరే వాళ్ళు అని చెప్పగానే అవునా ఫాదర్ అనేసి సారీ అన్నయ్యలు, మిమ్మల్ని ఇంకా ఏమీ అనను అని వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు కూడా అది మమ్మల్ని చంపడానికే చూస్తుంది. ఆ రోజు జరిగింది ఎప్పటికీ కూడా భయం వేస్తుంది చెప్తుంటే. ఆ పాప చనిపోయిందేమో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో, మేం పుట్టిందేమో రెండు వేల ఐదులో. ఆ పాప విషయంలో మాత్రం జరిగింది చాలా ఘోరం, నాకే చాలా బాధ వేసింది. సో అందుకే నిర్మానుష్య ప్రాంతాలు, పాడుబడిన ఇళ్ల జోలికి వెళ్ళడం ఎంత ప్రమాదకరమో ఈ ఇన్సిడెంట్ వింటే తెలుస్తుంది. నిజంగా వాళ్ళ ఆ రోజు చర్చికి వెళ్ళడం, ఆ ఫాదర్ ఎదురుపడడం వాళ్ళని పెద్ద ప్రమాదం నుంచి కాపాడింది. ఒక్కొక్కసారి మన కంటికి కనిపించని శక్తుల నుంచి ఆ దైవం మాత్రమే మనకి రక్షణిస్తుంది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వాళ్ళు ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యారంటే ఎంతగా భయపడుంటారో అర్థమవుతుంది. ఆ పాపకి జరిగింది అన్యాయమే. ఆ పాప ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాము. ఇకపోతే తనకి జరిగిన ఫస్ట్ ఇన్సిడెంట్ నుంచి మనమేం నేర్చుకోవాలంటే, అలా మూడు రోడ్ల మధ్యలో కానీ నాలుగు రోడ్ల మధ్యలో కానీ ఎక్కడైనా సరే, ముఖ్యంగా చిన్నపిల్లలు బొమ్మలు కనిపిస్తే చాలా టెంప్ట్ అయిపోతారు, బొమ్మలతో ఆడుకోవాలని తీసుకుంటూ ఉంటారు. అలా వాటిని తాకితే ఏం జరుగుతుందో, దానివల్ల మన సబ్స్క్రైబర్ ఎంత ఇబ్బంది పడ్డారో విన్నారుగా. సో అలాంటి పనులు చేయకండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరేం చేసినా సరే ఇంట్లో వాళ్ళకి నిజం మాత్రమే చెప్పండి. అలా చెప్తే వాళ్ళు కొడతారేమోనని భయపడి అబద్ధాలు చెప్పి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు.
మీరు నిజం చెప్పకపోయినా కొడతారు. సో మన సబ్స్క్రైబర్ జీవితంలో మర్చిపోలేని ఒక చీకటి అధ్యాయం అది. ఆ రోజు ఆ మంత్రగాడ పూజ చేయకపోతే ఈ రోజు తను మన ముందు ఇలా ఉండి ఈ కథ చెప్పేవాడు కాదేమో. కొన్నిసార్లు మనం మూఢనమ్మకాలు అని కొట్టిపారేసే విషయాల వెనుక కూడా ఏదో ఒక తెలియని శక్తి ఉంటుందని నేను నమ్ముతాను. సో ఈ టూ ఇన్సిడెంట్స్ విన్న తర్వాత మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్స్లో మీ అనుభవాన్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఇలాంటి రియల్ ఇన్సిడెంట్స్ ఎప్పుడైనా ఎదురయ్యాయా? ఉంటే తప్పకుండా నాతో షేర్ చేయండి. ఇన్స్టాలో మెసేజ్ కానీ మెయిల్ కానీ పంపించండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన మరియు భయంకరమైన యథార్థ గాథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది నా వీడియోస్ నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోవద్దు, అప్పుడే నా నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో భయంకరమైన కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరు జాగ్రత్తగా ఉండండి. Bye bye.